హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. ఈరోజు మా సాంప్రదాయాలు అలాగే మా పెళ్లి సాంగ్యాలు మా సైడ్ మేము ఎలా చేసుకుంటామో మీ అందరికీ చూపించాలి అని ఇదిగోనండి మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. అలాగే ప్రాంతాల బట్టి సాంప్రదాయాలు కూడా మారుతూ ఉంటాయి. మా రాయలసీమ సైడ్ మేము ఎలా చేస్తామో మీ అందరికీ ఈ వీడియో రూపంలో చూపించాలి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఇప్పుడైతే మేము తలంబ్రాలు బియ్యం కోసం ఒక గంప తీసుకున్నామండి. గంపనైతే మంచిగా ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. చాలా చోట్లయితే చిన్న రోలు ఉంటుంది కదా, రోట్లో కూడా బియ్యం దంచే కార్యక్రమం అయితే చేస్తారు. మా సైడ్ అయితే ఇలా ఒక గంప తీసుకొని గంపకే మంచిగా ఇలా పసుపు కుంకుమతో అయితే అలంకరణ చేసుకుంటాము. ఈరోజు ఈ వీడియోలో మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మన ఫ్యామిలీని పరిచయం చేయాలి అనుకుంటున్నాను. చాలామంది ఉన్నామండి ఫ్యామిలీ మెంబర్స్ అయితే, పిల్లలు పెద్దలు అందరం అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే గంపనైతే మంచిగా పూజించిన తర్వాత ఇంకా రోకలి అంటామండి మా సైడు. 3 రోకళ్ళు అయితే తీసుకోవాలి. మంచిగా ఇలా పసుపు మొత్తం రోకలికి రాసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలండి. మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తామన్నమాట. మీ సైడ్ ఎలా చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అందరం కలిసి మెలిసి బాగా చేసుకుంటాము. ఒకరికొకరం పిలవాల్సిన అవసరం లేదండి. ఎవరి పనుల్లో వాళ్ళు, అంటే ఈ పని నాది ఈ పని నీదని తొందర తొందరగా చేసేసుకుంటాము అందరం కలిసి. ఇంకా ఇక్కడైతే నేను బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మధ్యాహ్నము టైం కూడా అవుతుందన్నమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. అందరం మేమేనండి, కూతుర్లు కోడళ్ళు పిన్నిలు అందరం కలిసి ఇలా మంచిగా చేసుకుంటున్నాము. ఇక్కడ దారం తీసుకోవాలండి. దారము 3 పోగులు కానీ 5 పోగులు కానీ లేదు అంటే 9. మంచిగా పసుపు అంతా రాసేసి ఇలా గంపకు తమలపాకు అలాగే పసుపు కొమ్ము కట్టేసి తర్వాత పూజించాలి. పువ్వులు కూడా మంచిగా పెట్టేసి అలంకరణ అయితే చేసేసుకున్నాము. గంపలో తగినన్ని బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అందరం బియ్యం దంచే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాం. రండి మీరు కూడా. నేను నార్మల్గా అలాగే పెడదాం అనుకున్నాను, కానీ మంచి వాయిస్ సౌండ్స్ ఎక్కువ అనమాట. మా ఇంట్లో పిల్లల సౌండ్స్ ఎక్కువ ఉంటాయి. పిల్లలు చాలామందే ఉన్నారనమాట. చూడ్డానికి వాళ్ళ సందడి అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కరి పిల్లలు అల్లర్లు చూస్తూ ఉంటే. ఇక్కడైతే మా తోడి కోడళ్ళమండి మేము. ఇక్కడైతే మేము స్టార్ట్ చేసాము. మా మూడవ అక్క, నాలుగవ అక్క, నేను, మేమైతే స్టార్ట్ చేసామన్నమాట అందరం కలిసి. పాటలు అయితే పాడింది కానీ మా అక్క అవి కొన్ని కొన్ని సౌండ్స్ వల్ల మీకు వినిపించలేదు. అందుకే నేను మ్యూట్ చేసి మాట్లాడుతున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇలా అందరము రోకలి తీసుకొని మూడు చుట్లు అన్నమాట ఇలా బియ్యము దంచుతూ తిరుగుతూ ఉన్నాం. అక్కడ ఉన్న ముత్తైదువులందరూ కలిసి ఇలా చేస్తే చాలా మంచిదన్నమాట. తలంబ్రాల బియ్యం కదండి, అందరం కలిసి ఆటలు పాటలతో మంచిగా చాలా బాగా జరిగింది. పాటలైతే చాలా మంచిగా పాడారు, కానీ కొన్ని కొన్ని చెప్పాను కదా, పిల్లల అరుపులకు అవి వినిపించలేదన్నమాట. ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. మంచిగా పూజించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అలాగే ఇక్కడ ఒక్కొక్కరము స్టార్ట్ చేసాం. చాలామంది ఉన్నాం కదా, సుమారుగా మాకు 2 గంటల సమయం అయితే పట్టిందండి అందరము కలిసి చేసుకునే లోపల అనమాట. ఏ ఫంక్షన్స్ అయినా కూడా అందరూ కలిసి మెలిసి చేసుకుంటారండి. చాలా మంచిగా చాలా ఆనందంగా ఉంటుంది ఇలా అందరినీ చూస్తున్నప్పుడు. అలాగే పండగలప్పుడు కూడా అందరం కలిసే చేసుకుంటారు. చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మీకు ఈ వీడియోలో చూస్తుంటేనే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉన్న కొద్ది మందితో ఈ కార్యక్రమం అనేది జరిపిస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, అందరూ కలిసి మంచిగా ఇలా ఒకరి తర్వాత ఒకరు అయితే చేసేసామన్నమాట. ఇదిగోనండి పిల్లలు అయితే వచ్చేసారు. చిన్న చిన్న పిల్లలు బాగా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. అలాగే ఇక్కడ మా వారు, పెళ్లి కొడుకు, ఇటు సైడ్ ఉన్నది మా నరేష్ అనమాట, కొడుకు అవుతాడు. ఇటు సైడ్ ఉన్నది అల్లుడు అవుతాడండి. వీళ్ళు కూడా మంచిగా ఫోటోగ్రాఫర్స్ ఫోటోకైతే ఫోటోలు తీయించుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే మేము కూడా ఫొటోస్ అయితే, పాపం ఫోటోగ్రాఫర్లకైతే వాయిస్ పోయింది అనుకుంటాను, అరిసి అరిసి ఒక్కరు కూడా కరెక్ట్గా ఉండరన్నమాట, అటు ఇటు కదులుతూనే ఉంటారండి. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఈ వీడియోస్ అనేది మీ అందరితో షేర్ చేయాలని ఈ వీడియో తీశాను. అలాగే కొన్నిసార్లు అయితే వీడియో తీయాలి అనే ఆలోచన కూడా మర్చిపోయానండి. అంటే అందరము హ్యాపీగా ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు అవి గుర్తుకు రాలేదనమాట. ఇంకా పాప అయితే చాలా మటుకు కవర్ చేసింది అనమాట. తను ప్రతి ఒక్క క్లిప్పింగ్ అనేది తీసింది. ఇక్కడ చూసారు కదా, ఇదిగోనండి మన ఫ్యామిలీ అందరము, పిన్నిలు తోడుకోడళ్ళు అంతా కలిసి ఇలా ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము, మా పెళ్లి కొడుకు. అలాగే ఇక్కడైతే మేము ఇంకా మంచిగా ఒక 2 గంటల సమయం అయితే పట్టిందండి. తర్వాత అయితే భోజనాలు చేస్తున్నాం. రండి మీరు కూడా తిందురు మా పెళ్లి భోజనం. ఈరోజైతే ఇలా స్వీటు, అలాగే లెమన్ రైస్, పప్పు, ఉర్లగడ్డ తాలింపు. అందరం కలిసి ఇలా ఆరు బయట కూర్చొని హ్యాపీగా తింటూ ఉంటే నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక్కడ అందరం తినేసాము.
మా కోడలు, మా వదిన అనమాట. ఇక్కడ అందరం ఇలా మాట్లాడుకుంటూ తింటున్నాం. అస్సలు వేడి అయితే చాలా చాలా విపరీతమైన వేడిగా ఉందన్నమాట. ఆ రోజు వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ వర్షం అయితే రాలేదు. కానీ మంచిగా వేడి వేడిగా ఎండ అయితే చాలా విపరీతంగా అనిపించింది. తర్వాత అయితే మేము ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాను రండి. ఇప్పుడైతే మా పక్కన ఊరు ఉంటుందండి, పక్క ఊరికైతే వెళ్తున్నాం. అక్కడ గంగమ్మ తల్లి అమ్మవారు ఉంటారు. అమ్మవారికి అక్కడికి వెళ్ళి మనము టెంకాయ కొట్టుకొని మంచిగా పూజ చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుందాం. రండి, మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. కొంచెం దూరం ఉంటుంది, ఇలా నడుచుకునే వెళ్ళాలి అనమాట. గంగమ్మ తల్లి అమ్మవారి గుడి మీ అందరికి కూడా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం రండి. ఇదిగోనండి, మీకు ముందుగానే చెప్పాను కదా వీడియోలో, మేము ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే వెళ్తాం, పిల్లలు పెద్దలు అందరం. ఇప్పుడు కూడా ఆ గుడికి అందరం కలిసే వెళ్తున్నాం. కొంచెము మనకు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి, దారి అయితే సరిగా లేదండి, కొంచెము అటు ఇటుగా ఉంటుంది. ఇలా అందరం కలిసి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఇలా అయితే వెళ్తున్నామండి. కొంచెం రోడ్డు మార్గం సరిగా ఉండదు, పొలానికి వెళ్తాం కదా, అలా ఆ రోడ్డు మార్గాన వెళ్ళాలి అన్నమాట. అందరం కలిసి అయితే నిదానంగా వెళ్తున్నాం. ఈ అమ్మవారి గుడి చాలా పవర్ఫుల్ అండి. నార్మల్గా అయితే సంవత్సరానికి ఒక్కసారి అయితే జాతరలాగా చేస్తారు, మే నెలలో చేస్తారండి. అది కూడా మొలకల పున్నమి రోజున అమ్మవారిని మంచిగా పూజించి చాలా చాలా బాగా చేస్తారు. ఇంకా మేము వచ్చే ముందు పొద్దున్నే బోనాలు అయితే పట్టేశారండి. మేము ఆ సమయానికైతే రాలేకపోయాము, కొంచెం లేట్ అయింది. ఆ వీడియో అయితే నేను మిస్ అయ్యాను అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాం రండి అందరం కలిసి. చూసారా ఎండ మంచిగా ఉంది కదా బయటికి. నాకు తెలిసి 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. ఇలా పొలాల మధ్య వెళ్ళాలి.
అందరూ బాగున్నారా? అన్నం తిన్నారా? రండి ఫ్రెండ్స్, మేము గుడికి వెళ్తున్నాము, మీరు వస్తారా? రండి రండి. Okay friends, bye bye చెప్పు.
ఇదిగోనండి మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చాలామందే ఉన్నాం కదా. ఇప్పుడైతే మనము వచ్చేసామండి అమ్మవారి గుడి దగ్గరికి. ఈ గుడేనండి అమ్మవారి గుడి. చూసారు కదా, చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ ఒక విశిష్టత ఏంటి అంటే ఆడవాళ్ళు లోపలికి వెళ్ళడానికి లేదు. ఇది పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి అన్నమాట. ఎవరైతే ఆడవాళ్ళు లోపలికి ఎప్పటికీ వెళ్ళరనమాట, బయటే ఉంటాము. ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వెళ్ళి అమ్మవారిని పూజించుకొని అలాగే కొబ్బరికాయ కొట్టుకొని బయటకు వస్తారు. మనం మాత్రం బయట నుంచే అమ్మవారిని మొక్కుకొని రావాలి అనమాట. అదిగోనండి, అక్కడ చూస్తున్నారు కదా, పైన అమ్మవారిని అలా పెట్టారు. ఇంకా సంవత్సరానికి ఒకసారి అమ్మవారిని కిందికి దించి అయితే పూజ చేస్తారు. అక్కడ పోతురాజు స్వామి అయితే అమ్మవారికి కాపలా ఉంటారు అని చెప్తారండి. లోపలైతే గుడి ప్రాంగణం అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇది మన ఫ్యామిలీ ఫోటో అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. రేపటి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కుమారి. Thank you.